శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గణం జయాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వాసుదేవాయ నమః. మనం డిసెంబర్ నెల మాస ఫలితాలు చెప్పుకోవాలి ఇప్పుడు. అయితే డిసెంబర్ నెల అంటే మ మనకి డిసెంబర్ ఒకటో తారీఖుతో అమావాస్య అయిపోతుంది. రెండో తారీఖు పాడ్యమి నుంచి మార్గశిర మాసం ప్రారంభం అవుతుంది. మార్గశిర మాసానికి కూడా చాలా ప్రత్యేకత ఉంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలని, గురువారంని మనం లక్ష్మీవారం అని కూడా అంటాం. మార్గశిర మాసంలో వచ్చే గురువారాన్ని లక్ష్మీవారం రోజున లక్ష్మీదేవి పూజ విశేషమైన ఫలితాలని ఇస్తుంది. ఆ రోజు సు ఉదయమే లేచి తలస్నానం చేసి లక్ష్మీదేవిని పూజించాలి. అయితే లక్ష్మీదేవికి నేతితో దీపం పెట్టాలి. పిండి వంటలు కూడా నేతి నేతితోనే చేసుకోవాలి. అంటే నూనె పోపులు వేయకుండా నేతి పోపులు వేసుకుని నేతితోనే భోజనం చేయాలి. అట్లా చేసి లక్ష్మీదేవి కథ, వ్రత కథ ఉంటుంది. ఆ వ్రత కథను చదువుకుని అక్షింతలు వేసుకుంటే స్త్రీలకి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ధనం నిలుస్తుంది, ధనం బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ లక్ష్మీవారాలు మొదటి వారం పులగం పరం పులగం నైవేద్యం పెట్టాలి. రెండో వారం పరమాన్నం, మూడో వారం ముద్ద కుడుములు, నాలుగో వారం క్షీరాన్నం నైవేద్యంగా పెట్టాలి అమ్మవారికి. ఐదో వారం అంటే పుష్యమాసంలో వచ్చే మొదటి వారం రోజున యథావిధిగా లక్ష్మీదేవి పూజ చేసి ఒక ముత్తైదువుని పిలిచి ఆమెకి నేతితో భూ బూరెలు వండి నేతితో వంటలు చేసి ఆ ముత్తైదుకి పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చి పూ ఆమెకి భోజనం పెట్టాలి. అప్పటితో ఈ మార్గశిర లక్ష్మీవారాలు పూర్తి అవుతుంది. అయితే ఈ మార్గశిర లక్ష్మీవారం రోజున పుట్టింటి వారు, ఆడపిల్ల పుట్టింటి వారు ఆమె దేవుణ్ణి తాకరాదు. ఆమె పుట్టింటిలో పూజ చేయకూడదు. అత్తగారింట్లోనే ఆమె పూజ చేసుకోవాలి. ఈ మార్గశిర లక్ష్మీవారాలకి విశేషమైన ఫలితం దొరుకుతుంది. ఎవరైతే ఈ పూజ చేస్తారో వారికి ధనం బాగా నిల్వ ఉంటుంది, ధనం బాగా దొరుకుతుంది. అందువల్ల స్త్రీలందరూ ఈ మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకుని ధనాన్ని పొందుతారని ఆశిస్తాను. అదేవిధంగా డిసెంబర్ పదిహేనో తారీఖున నెల పెడతాము. అలాగే డిసెంబర్ పదిహేనున రవి, ప్రస్తుతం వృశ్చిక రాశిలో ఉన్న రవి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తారు. దీన్నే ధను సంక్రమణం అంటాము. ఆ రోజు నుంచి అంటే పదిహేనో తారీఖు నుంచి ధనుర్మాసం ప్రారంభం. అంటే ఇది విశేషంగా విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామిని పూజించే మాసమని చెప్పవచ్చు. డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను వరకు ధనుర్మాసం నడుస్తుంది. ఈ ధనుర్మాసంలో వివాహాలు చేయరు. నెలపెట్టిన రోజు నుంచి వివాహాలకి ఈ మాసం అనుకూలం కాదు. అదేవిధంగా శుభ కార్యాలు అంటే గృహప్రవేశాలు, గృహారంభాలు ఇవేమీ కూడా ఈ మాసంలో ధనుర్మాసంలో చేయకూడదు. ఈ ధ పూర్త పూర్వకాలంలో అంటే మా చిన్నతనంలో ధ నగర సంకీర్తనం అని ధనుర్మాసం ప్రారంభమైన రోజు నుంచి అందరూ స్త్రీలు పురుషులు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఇంటి నుంచి బయలుదేరి అలా ప్రతి వీధి తిరుగుతూ దైవ సంకీర్తనాలు చేస్తూ వెళుతూ ఉండేవారు. అది అంత చలిలోనూ దైవ సంకీర్తనం చేస్తూ అందరూ అందరూ ఒక్కొక్క ఇంటిలోంచి ఒక్కొక్కరిని కలుపుకుంటూ మొత్తం ఆ వీధులన్నీ తిరుగుతూ తెల్లవారే వరకు నగ సంకీర్తనం చేసి ఇంటికి వచ్చే ఆచారం ఇది వరకు జరిగేది. ఇప్పుడు అయితే అది జరగటం లేదు. అట్లా నగర సంకీర్తనం చేయడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. ఆ ఆ ప్రదేశానికి, చేసిన వారికి, ఆ కాలనీలో వారికి అందరికీ చాలా శుభం జరుగుతుంది. ఇది కూడా చాలా మంచి ఆచారం అని చెప్పవచ్చు. ఇప్పుడు డిసెంబర్ నెల మాస ఫలితాల్లో ఈ ఈ కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటే చాలా బాగుంటుందని. తదుపరి తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి డిసెంబర్ నెల చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. వీరికి ఈ మాసం చాలా ఆనందంగా జరుగుతుంది. వీరికి అన్ని రకాల వారికి అంటే సంతానం గురించి ఎదురు చూస్తున్న వారికి, ఉద్యోగస్తులకి, వృత్తి వ్యాపారాలు చేసుకునే వారికి, గృహస్థులకి, పండితులకి అందరికీ కూడా చాలా బాగుంది. విద్యార్థులకి, స్పెక్యులేషన్ బిజినెస్ చేసేవారికి అందరికీ చాలా రకం చాలా బాగుంది. వీరికి సంతానం, ముందుగా సంతానం గురించి చెప్పాలంటే సంతానం గురించి ఎదురు చూస్తున్న కొత్త దంపతులకి సంతానంకి సంబంధించిన శుభవార్త వినే అవకాశం చాలా ఉంది. అట్లాగే సంతానాన్ని పొందే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆల్రెడీ సంతానం ఉండి ఉద్యోగ ఆ పిల్లలు చదువులు చేస్తున్న వారికి ఆ విద్యార్థులు మంచి ర్యాంకులు సంపాదించడము, స్కూల్లో, కాలేజీలో వాళ్ళకి మంచి పేరు రావడము, వారు చాలా మంచిగా చదువుకోవడం వల్ల తల్లిదండ్రులకి ఆనందం అనేది ఈ రాశి వారికి ఈ మాసంలో బాగా గోచరిస్తుంది. అట్లాగే పిల్లల వల్ల ఉద్యోగం ఉద్యోగం గురించి చేస్తున్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి ఉద్యోగాల్లో మంచి పేరు రావడము, వారికి ప్రమోషన్స్ రావడము, వారికి ఆదాయం పెరగడము కూడా ఈ తల్లిదండ్రులకి ఆనందాన్ని ఇస్తుంది. అదే బిజినెస్ చేస్తున్న పిల్లలు ఉన్న వాళ్ళకి వారి పిల్లల బిజినెస్ బాగా పెరగడము, దాంట్లో లాభాలు రావడము, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడము, ఈ రకంగా ఉద్యోగ ఉద్యోగం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న, చదువుకుంటున్న ఏవైనా మా తల్లిదండ్రులకి వారి వల్ల, వాళ్ళ పిల్లల వల్ల మంచి పేరు వస్తుంది. సంతాన సౌఖ్యం ఈ రాశి వారు పూర్తిగా అనుభవిస్తారని చెప్పవచ్చు. అట్లాగే వీరికి సంఘంలో నూతన పరిచయాలు జరుగుతాయి. నూతన పరిచయాలు జరగడం వల్ల వీరికి మంచి పేరు వస్తుంది. వారి వల్ల వీరు లాభం పొందుతారు. వారి వల్ల వీరికి వీరి గౌరవం కూడా పెరుగుతుంది. ఈ కొత్త పరిచయాల వల్ల వీరికి మనసుకి శాంతి, తృప్తి అనేది లభిస్తుంది. అట్లాగే స్త్రీల వల్ల కూడా ఈ రాశిలో ఉన్న పురుషులకి స్త్రీలకి కూడా స్త్రీల సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. అంటే ఇంట్లో ఉన్న స్త్రీలు సహకరిస్తారు. ఇరుగు పొరుగు స్త్రీ ఈ రాశిలో స్త్రీలకి ఇరుగు పొరుగు వారి వల్ల కూడా మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. అదేవిధంగా వృత్తి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకు కూడా వారితో పనిచేసే స్త్రీల వల్ల మంచి అభివృద్ధి అనేది వీరికి జరుగుతుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ఏ పని చేపట్టినా కూడా వీరికి జయమే ఉంటుంది ఈ మాసంలో. అందువల్ల ప్రతి పనిలోనూ వీరికి జయం అనేది ఉంది. వ్యాపారంలో వీరు రెట్టింపు ఫలితాలు పొందుతారు. భాగస్వామ్య వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఈ మాసం బాగా కలిసి వస్తుంది. అందువల్ల వీరు ధైర్యంగా పెట్టుబడి పెట్టి వ్యాపారం ఇంకా పెంచుకునే అవకాశాలు ఈ రాశిలో వారికి చాలా బాగా ఉన్నాయి. కొత్తగా పెట్టుబడులు పెట్టుకుని కొత్త వ్యాపారాలు కూడా ఈ రాశి వారు ఈ మాసంలో మొదలు పెట్టవచ్చు. అయితే ఉద్యోగంలో ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వస్తాయి, ఆదాయం పెరుగుతుంది, వీరికి అధికారుల మన్ననలు వస్తాయి, స తోటి స ఉద్యోగస్తుల నుంచి అభినందనలు వస్తాయి, తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు ఉంటాయి. ఉద్యోగస్తులు చాలా ఉల్లాసంగా, చాలా ప్రశాంతంగా వారు జాబు వాళ్ళు చేయగలుగుతారు. ధనం అనేది ఈ రాశి వారికి అనేక మార్గాల్లో ధనం వస్తుంది. వారు ఏ రకమైన వ్యాపారం చేసినా, ఎట్లాగా వారు ఏ రకంగా ధనం సంపాదించాలనుకుంటే ఆ రకంగా ధనం వీరికి అనేక మార్గాల్లో ధనం అనేది వస్తుంది. ఈ విద్యార్థులకు కూడా ర్యాంక్స్, మంచి ర్యాంక్స్ వస్తాయి. ఈ రాశిలో చదువుతున్న విద్యార్థులందరికీ కూడా మంచి ర్యాంక్స్ వచ్చి వారి చదువులో వారికి సంతృప్తి ఉంటుంది. అదేవిధంగా వారి తల్లిదండ్రులకు కూడా వారికి సంతృప్తి అనేది ఉంటుంది. స్పెక్యులేషన్ వ్యాపారాలు కూడా వీరికి చాలా బాగుంటాయి. వీరికి పన్నెండులో కేతువు ఉన్నారు కనుక కేతువు మోక్షానికి, మనకి దైవ దైవ సంబంధిత కార్యక్రమాలకి కేతు అధిపతి కనుక వీరు అనేకమైన దైవ కార్యాలు ఈ రాశిలో వారు ఈ మాసంలో చేసే అవకాశం వీరికి ఉంది. అలాగే పుణ్యక్షేత్రాలు సందర్శనం చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. దీనివల్ల వీరు దైవ ఆరాధనలో ఉండడం వల్ల వీరికి చాలా మంచి జరుగుతుంది. దైవారాధన వల్ల మనసుకు ప్రశాంతత దొరుకుతుంది. పుణ్యక్షేత్ర సందర్శన వల్ల వీరికి కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. తీర్థయాత్రలు చేయడం వల్ల, రకరకాల దేవుళ్ళని దర్శించడం వల్ల వీరికి మానసిక సంతృప్తి అనేది చాలా బాగా జరుగుతుంది. అసలు ఆర్థిక సమస్యలు అన్నవి ఈ రాశి వారికి ఈ మాసంలో ఉండవు. ఈ రాశివారు దైవ సంబంధ కార్యక్రమాలు ఎక్కువగా ఈ మాసంలో చేసే అవకాశాలు చాలా బాగా కనిపిస్తున్నాయి. వీరు శుభకార్యాలు కూడా చేస్తారు. వీటి కోసం వీరు ఖర్చులు పెడతారు. అయితే ఈ ఖర్చులు శుభకార్యాల కోసమే కనుక వీరికి ఖర్చు పెట్టామన్న బాధ ఉండదు. వీరికి మానసికమైన సంతృప్తి, ఆ ఖర్చు వల్ల వీరికి ఆనందం ఉంటుంది. మంచి పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి. ఎందుకంటే శుభకార్యాలు చేయడం వల్ల మంచి ఖర్చులే జరుగుతాయి కనుక ఆనందం అనేది వీరికి ఉంటుంది. ఇలాగే విందులు వినోదాలతో వీరు కాలక్షేపం చేస్తారు ఈ ఈ రాశివారు. వీరికి పదిహేనో తారీఖు నుంచి రవి రెండో ఇంటి నుంచి మూడో ఇంట్లోకి మారుతున్నారు. అంటే ధనుర్మాసం ప్రారంభమవుతుంది కనుక ధను విష్ణారాధన ఈ రాశి వారికి చాలా మంచి అవకాశాలని ఇస్తుంది. విష్ణారాధన చేయడం వల్ల ఈ రాశివారు ఇంకా అభివృద్ధి చెందుతారు. తులారాశి వారికి అధిపతి శుక్రుడు కనుక శుక్రుడు రాజరాజేశ్వరి దేవిని సూచిస్తాడు. అదేవిధంగా లలిత అమ్మవారిని సూచిస్తాడు. శుక్రుడు అమ్మవారి పూజకు విశేషమైన సంతృప్తి చెందుతాడు. అందువల్ల వీరు లలితాదేవి లలితా సహస్రనామాలు పారాయణ చేయడము లేదా రాజరాజేశ్వరి అష్టకాన్ని చదవడము, అదేవిధంగా లక్ష్మీదేవి ఆరాధన మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు లక్ష్మీదేవి ఆరాధన చేయడం వల్ల వీరు ఇంకా విశేషమైన ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు.